శ్రీకృష్ణదేవరాయలు విజయనగర సామ్రాజ్యమును పాలిస్తున్న సమయంలో సుల్తాన్ ప్రభువులు ఢిల్లీని పాలిస్తుండేవారు. వారు ఉత్తర భారతదేశంలో ఉన్న అన్ని రాజ్యాలపై విజయం సాధించి తమ సామ్రాజ్యాన్ని విస్తరిస్తుండేవారు. హిందూ ప్రభువులు పాలించే రాజ్యంపైన యుద్ధం ప్రకటించి వారి రాజ్యాలను హస్తగతం చేసుకోవడానికి ప్రయత్నించేవారు. ఒకసారి ఢిల్లీ సుల్తాన్కు విజయనగర సామ్రాజ్యంపై కన్నుపడింది. ఎలాగైనా వారిని అగౌరవపరిచి రాజ్యాన్ని హస్తగతం చేసుకోవాలని అనుకున్నారు. అందుకు అనుగుణంగా వారు శ్రీకృష్ణదేవరాయలకు ఒక ఆహ్వాన పత్రిక పంపారు. అందులో వారు తమ రాజ్యంలో ఉన్న కొత్తగా తవ్విన బావులకు పెళ్లి నిశ్చయించామని, అందుచేత మీ రాజ్యంలో గల అన్ని బావులు ఆ పెళ్లికి రావాలని పంపారు. దానితో పాటుగా ఒక సందేశాన్ని కూడా పంపారు. ఎవరైనా పంపని ఎడల అది సుల్తాన్ గారిని అగౌరవపరిచినట్లుగా భావించి తాము తీసుకునే చర్యలకు బాధపడవలసి ఉంటుందని పేర్కొన్నారు. రాయలువారికి సుల్తాను ప్రభువుల కుట్ర తెలిసినప్పటికీ ఏం చేయాలో అర్థం కాలేదు. ఎక్కడైనా బావులు ఒక చోటి నుండి ఇంకొక చోటికి వెళ్లడం జరుగుతుందా? ఇది అసంభవం అని అనుకుని ఏం చేయాలో తెలుపమని తన మంత్రిని అడిగారు. తిమ్మరసు, దీనికి తెనాలి ఒక్కడే పరిష్కారం చూపగలడు, నేను వెళ్ళి తెనాలిని కలుస్తాను అని చెప్పి తెనాలి దగ్గరకు బయలుదేరారు. తెనాలి మొత్తం విషయం తెలుసుకుని, మహామంత్రి, ఇందులో ఎటువంటి సమస్య లేదు, ప్రభువులు చింతించనవసరం లేదు, రేపటి సభలో దీనికి సమాధానం చెప్తాను అని అన్నాడు రామకృష్ణుడు. ఎలాగైనా నువ్వు ఈ గండం నుంచి గట్టెక్కించాలి. రాజుగారు భారం మొత్తం నీమీదే పెట్టారు, సరైన పరిష్కారం ఆలోచించు అని చెప్పి వెళ్ళిపోయారు మంత్రి తిమ్మరసు. ఆ రాత్రి భారంగా గడిచింది.
మరునాడు సభ ప్రారంభమైంది. కాని ఎవరి ముఖంలో కూడా ఆనందపు ఛాయలు లేవు. ఏ విధంగా ఈ సమస్యను పరిష్కరించాలి, రామకృష్ణుడు ఏ విధంగా దీనిని తప్పిస్తాడో అని అందరూ ఎదురుచూడసాగారు. రామకృష్ణుడు లేచి నిలబడి, మహారాజా, నేను ఒక సందేశం మీ ద్వారా సుల్తాన్ ప్రభువులకి పంపించడానికి సిద్ధం చేశాను. మీరు కూడా ఒకసారి విని మీ అభిప్రాయం చెప్పండి అని చెప్పి ఆ సందేశాన్ని చదవటం ప్రారంభించాడు. సుల్తాను ప్రభువులకి మా వందనములు. మీ బావుల వివాహ ఆహ్వాన పత్రిక మాకు అందినది. మమ్మల్ని గుర్తుపెట్టుకుని పిలిచినందుకు మేము మిక్కిలి సంతోషిస్తున్నాము. ఈ విషయమును మా విజయనగర సామ్రాజ్యమందుగల అన్ని బావులకు చెప్పాము. అవి కూడా తమ సోదరులకు పెళ్లి జరుగుతున్నందుకు చాలా సంతోషించాయి. కానీ మేము వెళ్ళము. ఎందుకంటే మా సోదర బావులు వచ్చి తమ పెళ్లికి పిలిస్తే వెళ్తాము, కానీ ఇలా సందేశం పంపితే వెళ్ళము అని చెప్పమన్నాయి. అందుచేత మీ రాజ్యంలో ఉన్న బావులను ఇక్కడికి పంపించగలరు. అప్పుడు మీ బావులు, మా బావులు మరియు మేము అందరము కలిసి ఈ వివాహమునకు వస్తాము. మీరు త్వరగా పంపిస్తారని ఆశిస్తూ మీ విజయనగర ప్రభువులు శ్రీకృష్ణదేవరాయలు. ఈ సందేశం విన్న తరువాత రాజుగారు, సభలోని వారందరూ తెనాలిని మెచ్చుకుంటూ సుల్తాన్ ప్రభువులకు సరైన సమాధానం చెప్పారు అని అందరూ సంతోషించారు. శ్రీకృష్ణదేవరాయలు ఆ సందేశాన్ని తన ఆంతరంగికుని ద్వారా సుల్తాన్ ప్రభువులకు పంపించారు. సుల్తాన్ ప్రభువులకు ఆ సందేశాన్ని చూసిన తర్వాత ఏం చేయాలో అర్థం కాలేదు. ఏ విధంగా మనము మన బావులని పంపగలము అని అనుకొని తన తప్పు తెలుసుకొని శ్రీకృష్ణదేవరాయలకు ఎన్నో విలువైన బహుమతులు పంపి తన తప్పుని సరిదిద్దుకున్నారు.